నమస్తే, గుమ్మడికాయ ముక్కలు చూస్తున్నారు కదా, ఇండియన్ స్టోర్స్లోని దొరికిన గుమ్మడికాయ ముక్కలు మన ఇండియాలో అలాగే చాలా టేస్టీగా ఉన్నాయి. మనం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి యాగనిచ్చాక గుమ్మడికాయ ముక్కలు వేసి ఒక 4 చెంచాలు పెసరపప్పు వేసుకొని కాస్త ఉప్పు, పసుపు వేసి బాగా కలిపేయండి. కలిపేసి కొంచెం వేగిన తర్వాత మనకి టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. కొద్దిగా కారం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే గుమ్మడికాయ ముక్కలు తీయగా ఉంటాయి కదా. దీనికి మనం వాటర్ వేయాల్సిన పని ఉండదు. ఇప్పుడు కారం వేసి కలిపిన తర్వాత మూత పెట్టి మీరు మగ్గనిస్తే గుమ్మడికాయలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఆ నీరుతోటే చక్కగా కూర మనకి గుమ్మడికాయ ముక్కలు చక్కగా ఉడికిపోతాయి. కొంచెం కొత్తిమీర వేసుకొని అలాగే కొంచెం కొబ్బరి కూడా వేసుకోండి. మూడొంతులు వేగిన తర్వాత ఇలాగా కొబ్బరి కూడా వేసి ఆ నీరు ఇంకా బాగా దగ్గరికి అయిపోయే వరకు కలిపేసి స్టవ్ కట్టేశారంటే చాలా టేస్టీ అయిన గుమ్మడికాయ కూర రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you.